మీ దగ్గరనే?
మాది మహబూబ్నగర్ సార్.
మహబూబ్నగర్.
మహబూబ్నగర్.
మహబూబ్నగర్ వాళ్ళు ఎక్కువ వస్తారు, ఇటు వలస వస్తారా మీరందరూ?
ఏం చేస్తాం సార్, అప్పులు ఎక్కువైనాయి మాకు, బాకీలు ఎక్కువై ఊరు విడిచిపెట్టి బతకడానికి పొట్ట చేత పట్టుకొని వచ్చి హైదరాబాద్ కూలినాలి చేసుకుంటున్నాం. చేసుకుంటుంటే కూలీ దొరకటం లేదు. ఇంకా మేము పిల్లలు చదివించుకుందామంటే పిల్లలకు స్కాలర్షిప్ వేసడం లేదు. ఇంకా అక్కడ kcr ఉన్నాక ఈ ఏదుల చెరువు, తుమేష్పేట చెరువు, నాలరాపురం చెరువు ఇవన్నీ రిజర్వాయర్లు పెట్టిండు. నాగర్ కర్నూలు కాల్వ, ఈ మొలచింతపల్లి బుయ్యారం, గట్టు బుయ్యారం అవన్నీ పెద్ద పెద్ద మరమ్మతులు చేసిండు సార్. పెద్ద పెద్ద మరమ్మతులు చేసినాక ఈ రేవంత్ రెడ్డి వచ్చినాక పనులు కొన్ని సాగుతుండయి, కొన్ని సాగుతలేవు. అవి పూర్తిగా పని కాకతోలిగానే ఈయన పాల్గొన్నాడు. ఆ పనులు కొన్ని అవుతున్నాయి, కొన్ని అయితలేవు. మా బతుకు తెరువు కూలి దొరుకుతలేదు. మాకు రైతు బంధు వేస్తాని ఓసారి కొంత వేసిండు, ఓసారి కొంత వేసిండు, మొన్నటిసారి మాత్రం అందరికి వేసిండు. ఆయనను వేసినోడిని మాత్రం అవశ్యవద్దం మాట్లాడకూడదు సార్. మాకు కూడా కొంచెం తిన్నది పైకి పట్టాలి. ఇంతవరకు దగ్గర వేసిలేడు. ఇంకా మా బతుకు తెరువు అంతా ఆగమాగం పాలు సార్. ఇంకా ఈ ఎరువులు గతి లేక, మాకు ఎరువులు గతి లేక రైతు బంధు వేస్తే పెట్టుబడి పెట్టుకొని కాలక్షేపం చేసుకుంటుంటుంది. ఈయన రైతు బంధు కూడా వేస్తలేడు. అప్పుడు ఓట్లు వేయించుకునేటప్పుడు 6 గ్యారెంటీలు, 500 సిలిండర్, 500 సిలిండర్, ఆడోళ్లకు 2500 అన్నాడు. ఇంకా ఎన్నెన్నో వాగ్దానాలు ఇచ్చిండు. పెద్ద కార్డు కుడక తయారు చేసిండు. మా సార్ మాకు మంచిగా మేలు చేస్తాడు, బీదల్లో సౌకర్యం చేస్తాడని చెప్పి మేమేం చేసినాం, పుసుకున్న బోల్రపడి ఓట్లు వేసినాము. బోల్రపడి ఓట్లు వేసినాక మమ్మల్ని 21 ఏళ్ళు చూపిస్తున్నాడు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నాక మాకు 200 పింఛన్ వస్తుండే సార్. ఇప్పుడు 200 పింఛన్ పోయి 2000 చేసిండు kcr చేసిండు. చేసినాక ఈయన అది లేదు ఇది లేదు, నీకు మాపి అంటాడు, నాకు మాపి అంటాడు, కొంతమంది కేసినట్టు మళ్ళీ ఆడ వడ్డీ చూపినట్టే వడ్డీ మాపి అన్నట్టే మళ్ళీ అసలు ఉంచినట్టే బ్యాంకు వాళ్ళు.
ఇప్పుడు 2000 ఇస్తుండా పింఛను?
ఇస్తున్నాడు సార్, ఇస్తున్నాడు. పిల్లలకు కాలేజీ పిల్లలకు స్కాలర్షిప్ లేదు సార్.